రైట్ గా breaking news చూస్తున్నాం. ఏపీ కేబినెట్ సబ్ కమిటీ ఇవాళ సమావేశం కానుంది. మంత్రి నారాయణ అధ్యక్షతన సమావేశం జరగనుండగా అమరావతి సిఆర్డీఏ భూ కేటాయింపులపై చర్చ జరగనున్నట్టుగా తెలుస్తోంది. ఏపీ కేబినెట్ సబ్ కమిటీ ఇవాళ సమావేశం కానుంది. మంత్రి నారాయణ అధ్యక్షతన సమావేశం జరగనుండగా అమరావతి సిఆర్డీఏ భూ కేటాయింపులపై చర్చ జరగనున్నట్టుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి,
ఎస్ అమూల్య, ఈ రోజు సాయంత్రము నాలుగు గంటలకి సచివాలయంలో ఏపీ కేబినెట్ సబ్ కమిటీ సమావేశం నిర్వహిస్తున్నారు. ప్రధానంగా రాజధానిలో సంస్థలకు సంబంధించి భూ కేటాయింపుల పైన ఈ రోజు ఈ మంత్రి మంత్రివర్గ ఉపసంఘం భేటీ కానుంది. అమరావతిలో కార్యాలయాలు ఏర్పాటుకి సంబంధించి గతంలో పలు సంస్థలకి భూ కేటాయింపులు అయితే చేయడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో ఆ కేటాయింపులకు సంబంధించి కూడా ఈ రోజు జరిగే సబ్ కమిటీలో ఏ సంస్థలకి భూ కేటాయింపులు చేశారు, ఆ సంస్థలకు సంబంధించి ఆ కేటాయింపుల వల్ల అక్కడ ఏమన్నా సంస్థలు నెలకొల్పాయా, వారికి సంబంధించిన కార్యాలయాలు, ఉద్యోగ అవకాశాలు ఏమన్నా మెరుగుపడే అంశాలన్నిటిపైన కూడా పూర్తి స్థాయిలో చర్చించే అవకాశం అయితే కనపడుతుంది. ఇంకా ఆయా సంస్థల ఏర్పాటుతో పాటు కొత్తగా భూ కేటాయింపులకు వచ్చిన ప్రతిపాదనల పైన కూడా ఈ సబ్ కమిటీ ఈ రోజు చర్చించే అవకాశం ఉంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పెద్ద ఎత్తున ఇటు అమరావతి కావచ్చు, ఇతర జిల్లాల్లో కూడా భూ కేటాయింపుల కోసం అనేక మంది పారిశ్రామికవేత్తలు ప్రభుత్వాన్ని సంప్రదిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం కూడా సింగిల్ విండో ద్వారానే వచ్చే పారిశ్రామికవేత్తలందరికీ కూడా భూ కేటాయింపులు చేస్తాం, అదేవిధంగా అనుమతులు కూడా ఇస్తా ఉంటూ చెప్తున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున పారిశ్రామికవేత్తలు కూడా ఇటు అమరావతి, ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్న పరిస్థితి ఉంది. దానికి సంబంధించి కూడా ఇక్కడ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎవరైతే అటు ఔత్సాహికులు భూమికి సంబంధించి ఈ కేటాయింపుల పరిశ్రమలు ఏవైతే వస్తున్నాయో వాటికి సంబంధించిన భూ కేటాయింపులు, కొత్తగా కేటాయించాల్సిన భూ కేటాయింపుల పైన కూడా ఈ రోజు సబ్ కమిటీలో కొన్ని ప్రతిపాదనలు చేసే అవకాశం కనిపిస్తుంది. కొత్తగా భూ కేటాయింపులకు సంబంధించి కూడా చర్చించే అవకాశం కనపడుతుంది. ఇక ఈ కేటాయింపులకు సంబంధించి గతంలో రాజధాని ప్రాంతంలో ఏవైతే భూ కేటాయింపులు చేసిన సంస్థలు ప్రస్తుత పరిస్థితి, వాటి పరిస్థితి ఏ రకంగా ఉంది, అప్పుడు కేటాయించిన అంశాలేంటి, ప్రస్తుతము అక్కడ ఏమన్నా కార్యకలాపాలు సాగుతున్నాయా లేదా అనే అంశాలు పూర్తి స్థాయిలో చర్చించే అవకాశం కనపడుతుంది. ఇంకా వచ్చే సంస్థలకి సంబంధించి కేటాయింపులు, ప్రపంచ స్థాయి సంస్థలకు సంబంధించి అమరావతి తీసుకురావడం పైన కూడా ఈ కేబినెట్ సబ్ కమిటీ ఈరోజు చర్చించే అవకాశం కనబడుతుంది. మొత్తంగా గతంలో నూట ఇరవైకి పైగా సంస్థలకు చంద్రబాబు భూ కేటాయింపులు కేటాయించారు. ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వానికి సంబంధించి వాటిలో చాలా మటుకి భూ కేటాయింపులు రద్దు చేసిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం మళ్ళీ ఆ భవనాల నిర్మాణానికి సంబంధించి దాంతో పాటు ఆ రద్దు చేసిన కారణాలు, అదేవిధంగా ప్రస్తుతం మళ్ళీ కేటాయింపుల అంశాలపైన కూడా ఈ రోజు కేబినెట్ ఉప సబ్ కమిటీ అయితే చర్చించనుంది. దాంతో పాటు రాజధానిలో నిర్మాణాలకు సంబంధించి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య సాగిన నిర్మాణాలకు సంబంధించి ప్రస్తుతం మళ్ళీ క్లియర్ క్లియరెన్స్ చేసి ఆ పనులు ప్రారంభించేందుకు సిద్ధమైన నేపథ్యంలో దానికి సంబంధించి ప్రస్తుతం మళ్ళీ నిర్మాణ పునఃప్రారంభిస్తున్నట్టు, దాంతో పాటు నూట పదిహేనుకు పైగా సంస్థలు ప్రభుత్వాన్ని సంప్రదించినట్టు కూడా ఆ మంత్రులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించి కూడా ఈ రోజు కేబినెట్ సబ్ కమిటీలో పూర్తి స్థాయిలో చర్చించి ఏవైతే సంస్థలు ప్రభుత్వాన్ని సంప్రదించాయో వాళ్ళకి భూ కేటాయింపులు, దాంతో పాటు కేటాయించిన భూములకు సంబంధించి ఏ రకంగా షరతులు, ఉద్యోగ అవకాశాలతో పాటు పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలు, అదేవిధంగా వాళ్ళకి అనుమతులతో పాటు ఆ ఇచ్చిన అనుమతులకు సంబంధించి కాల పరిమితి పెట్టి దాని ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించే ధ్యేయంగానే ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. అయితే ఈ కమిటీకి సంబంధించి కూడా మొత్తం ఐదుగురు మంత్రులు ఈ కమిటీ సబ్ కమిటీకి సంబంధించి ఈ రోజు ప్రాతినిధ్యం వహించే అవకాశం ఉంది. ఆ సచివాలయంలో ఆ మంత్రుల సమక్షంలో జరిగే ఉప కమిటీకి సంబంధించి పూర్తి స్థాయిలో ఈ భూ కేటాయింపుల పైన చర్చించి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. అమూల్య.
Kranti, right, thanks for the updates Kranti.